హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ దసరా. దసరా అయిపోయిన తర్వాత పెడుతున్నాను వీడియో అయితే. ఇదంతా దసరా రోజు ముందు రోజు తర్వాత రోజు వీడియో అయితే అండి. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా దసరా రోజు ఏముందంటే, దసరా రోజు ముందు మార్కెట్కి అయితే వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళి దసరాకి కావాల్సిన పూజ సామాన్లు, పువ్వులు అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా రూము చూస్తున్నారా ఎలా ఉందో? ఎందుకు అలా ఉందంటే ఈ రూమ్ కూడా ఖాళీ చేసేస్తున్నామండి. ఎందుకంటే మాకు ఎక్కడికి వెళ్ళినా కానీ సేఫ్టీగా అయితే ఉండలేదు రూము. ఎప్పుడు కూడా సేఫ్టీగా ఉంటుందనే తీసుకున్నాం వేరే రూమ్. అందుకే రూమ్ ఇల్లు అంతా గలీజ్గా ఉంది. అయితే వేరే ఇంట్లో అయితే పూజ చేసుకుందామని కొత్తగా వేరే ఇంట్లోకి వెళ్తున్నాము. ఇంకా అక్కడ పూజ చేసుకుందామని ఇవన్నీ దసరా కూడా అక్కడే చేసుకుందాం కొత్త ఇంట్లోనని నైటే అన్నీ తెచ్చుకున్నాం. మామిడాకులు, బంతి పువ్వులు, ఇంకా గుమ్మానికి కట్టుకోవాలి కదండి, నిమ్మకాయలు, ఇంకా బండి పూజ కూడా ఉంటుంది. అందుకనే నైటే ఇంకా పూజ సామాన్లు అయితే నేను ఆ ఇంట్లోకి వెళ్ళిన కాంచి తీయలేదండి. అన్నీ నల్లగా అయిపోయినాయి. తోముకొని పూజ సామాన్లు ఇంకా పూజ సరిపడగా ఆ ఇంటికి తీసుకెళ్ళాలి కదా, అంటే మేము ఉన్న కాంచి కొంచెం ముందులా వెళ్ళి ఇంకా అవన్నీ నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, లాస్ట్ దాకా చూడండి. లాంగ్ వీడియో పెట్టి అయితే చాలా రోజులు అయింది, ఇప్పుడు నుంచి అన్నా పెడదామని అనుకుంటున్నాను, చూడాలా. ఇంకా నైట్ అయితే మొత్తము అన్ని బేసిన్లు వేసి రెడీ పెట్టుకున్నా. పొద్దున్నే ఇంకా తొందరగా కొంచెం పని అవుతుంది కదా అని ఒక చోట అయితే పెట్టేసుకున్నా. ఇంకా పొద్దున్న లేసి స్నానం అది చేసి ఆ ఇంటికి వెళ్ళి ఊడ్చి ముగ్గేసి ఇంకా నేనేం స్పెషల్ ప్రసాదాలు చేశాను అన్నది చూపిస్తున్నా చూడండి. పులిహోర చేశాను చింతపండుతోని, ఇంకా బెల్లం వేసి కేసరి చేసి వడలేసి, ఇంకా 3 ప్రసాదాలు అయినాయి. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ 5 అయినాయి కదండి. ఇంకా చాలే, ఇంకింతే కష్టం నాకు వచ్చిన మట్టుకైతే ఇంక అంతే చేశాను. ఇంకా మా ఆయన అయితే బండి పూజ చేసేసాడు. ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దసరాకే స్టార్ట్ చేశానండి పోయిన ఇయర్. కానీ నా ఛానల్ అయితే ఏమీ లేదు, అలానే ఆగిపోయింది. ఎందుకో ఏమో. నేనైనా కానీ ఇంకా పట్టు సాధిస్తాను, ఎప్పటికన్నా కానీ నా ఛానల్ ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాను. ఇంకా కొత్త రూమ్లోకి అయితే ఇంటి పూజ అయిపోయిన తర్వాత బండి పూజ. కొత్త రూమ్లోకి మేము ఎప్పుడు వెళ్ళినా నీళ్ళ బిందె పెడతానండి నేను. అలా పెట్టిన ఇంట్లో అయితే చాలా సంవత్సరాలు ఉంటాము. కానీ 2-3 ఇల్లు మారాను కదా, అప్పుడు పాలు వంగిచ్చాను. అది నాకు అసలు సెట్ కాలేదు. అందుకే ఈసారి పాలు వంగించకూడదు అనుకుని నీళ్ళ బిందెతో మా ఇద్దరు పిల్లలతోని నేను నీళ్ళ బిందెతో ముందు పెట్టేసి తర్వాత దేవుడి సామాన్ల పువ్వులు అన్నీ తీసుకొచ్చుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఆ రూమ్లో, కొత్త రూమ్లోను ఎలా ఉంటుందో ఏంటో చూడాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆయన అది చెప్తున్నాడు, మామ ఎన్ని రూములు మారుతుందో అని చెప్తున్నాడు. ఏం చేస్తాను చెప్పండి, కిరాయికి ఉన్న తర్వాత తప్పదు కదండి తిప్పలు. మాలాగా ఎంతమంది ఎలా అవుతారో కామెంట్ చేయండి.
నేనైతే ఇన్నిసార్లు మారలేదండి, ఎందుకంటే ఒకటే రూమ్లో మేము 15 సంవత్సరాలు ఉన్నాము. ఆయన ఇల్లు పడగొట్టిన మూలనే మాకు ఏది కూడా సెట్ అయితే లేదు. కొత్త రూములో అయితే దసరా పండగ అయితే చేసాము. ఇంకా ఆ రోజు ఇంకా పూజ అయితే చేసేసేసి ఇంకా అప్పటి నుంచి పూజ చేసేసి సామాన్లు అయితే అంటే సామాన్లు అయితే ఏం తేలేదండి, మెల్లమెల్లగా తెచ్చుకుందాము అని అన్నీ అక్కడే ఉంచేసి ఇంక పూజ అయితే చేసేసాము. మీ దసరా ఎలా చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. మా దసరా అయితే ఇలా అయితే అయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మట్టుకైతే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేయండి. ఇంకా చేసి ఒక ఒక నా ఛానల్లో చాలామంది కామెంట్స్, మంచి కామెంట్స్ వస్తున్నాయి, చెడ్డ కామెంట్స్ వస్తున్నాయి. ఏమొచ్చినా కానీ నేనైతే వెనకడుగు అయితే వేయను. ఇప్పుడు దాకా షార్ట్ వీడియోలు పెట్టాను, ఇప్పటి నుంచి ఫ్యామిలీ బ్లాగ్లు మీకు నచ్చినట్టుగానే చాలామంది 1500 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నా సబ్స్క్రైబర్లు. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. నా ఫ్యామిలీ గురించి మీరు చూడాలని చాలామంది ఆశపడుతున్నారు, కానీ నేనైతే వీడియోలు తీయలేకపోతున్నాను, ఎందుకంటే కారణం డ్యూటీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.